ఈరోజు ఎంత బాధాకరం అంటే ఎవరు ఆయన్ని ప్రశ్నించకూడదు, ఆయన చేసిన తప్పులు ఎత్తి చూపించకూడదు. నిన్న కూడా మీరు చూశారు, కాకినాడలో ఒక మహిళ చంద్రబాబు నాయుడు చేసిన తప్పును ఎత్తి చూపిస్తే నిన్ను ఫినిష్ చేస్తాను అంటాడు. అసెంబ్లీలో ఎన్నిసార్లు మీరు చూసుంటారు, ప్రతిపక్షాన్నే లేకుండా చేస్తాను, మిమ్మల్ని ఫినిష్ చేస్తాను అని ఒక రౌడీలాగా, ఒక గూండాలాగా ఒక ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడే తప్ప ఎక్కడా కూడా నలభై ఏళ్ల అనుభవం ఉన్న ఒక మేధావిలాగా ఆయన ప్రవర్తించడం లేదు, పని చేయటం లేదు అనేది మనం గమనిస్తున్నాం. ఆయన ఎంత తెలివిగా ప్లాన్ చేశాడంటే, కేంద్ర పరిధిలో ఉన్న ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారిని మనం చంపేస్తే భవిష్యత్తులో మనకి ఎలాంటి అడ్డుండదు, నేరం కూడా కేంద్ర ప్రభుత్వాన్ని మీదకి వెళ్ళిపోతుంది అన్న ఆలోచనతో ఎయిర్పోర్ట్లో కుట్ర చేసి, అది ఎయిర్పోర్ట్ పరిధికి మాత్రమే సంబంధించింది, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది కాదు అన్న పెద్ద మనిషి ఈరోజు అదే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన NIA కి, అంటే National Investigation Agency కి ఈ విచారణ చేసే అధికారాన్ని బదలాయిస్తే ఎందుకు గిలగిలా కొట్టుకుంటున్నారు ఈ చంద్రబాబు నాయుడు కానీ ఈ పప్పు నాయుడు కానీ? ఎందుకు బాధపడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. ఈరోజు పప్పు నాయుడు చెప్పినట్టుగా ఇది కేంద్రం కుట్ర, ఇది జగన్మోహన్ రెడ్డి ఆయనకాయనే చేయించుకున్న దాన్ని తప్పించుకోవడానికి చేస్తున్నాడు అంటున్నాడు. ఈరోజు ఎవరి కుట్రో తెలుసుకోవటానికి ఇది మంచి అవకాశం. నిప్పు నాయుడు పప్పు నాయుడు తప్పు చేశాడా లేదా అనేది తెలిసిపోతుంది కదా. ఎందుకంటే ఇది ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్గా మీరే చేయించారు అని ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యే విధంగా మీరు మాట్లాడుతున్నారు ప్రెస్ మీట్లో. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న ఎయిర్పోర్ట్లో జరిగినప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వడానికి మీకు మనసు రావట్లేదు. అలాగే ఆపరేషన్ గరుడ అని ఒక సినిమాలు లేని శివాజీ లాంటి వాడితో ఒక స్టోరీ చెప్పించారు. చెప్పినప్పుడు అతను ఎక్కడ జరుగుతుంది, ఎవరి మీద జరుగుతుంది క్లియర్గా చెప్పిన తర్వాత, ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా ఇంతవరకు మీరు శివాజీని ఇన్వెస్టిగేషన్ చేయలేదు ఆంధ్ర పోలీసులు అంటేనే అర్థమైపోతుంది. ఈరోజు శ్రీనివాస్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టి అతను కథలు రాస్తున్నాడు, అతను సాహిత్యం రాస్తున్నాడు అని మీ ఛానళ్ళల్లో అతన్ని ఆకాశానికి ఎత్తేస్తూ ఒక నేరస్తుడు చేసిన నేరస్త నేరాన్ని దాచిపెట్టాలన్న ప్రయత్నం మీరు చేస్తుంటేనే అర్థమవుతుంది. ఈరోజు NIA కి ఇచ్చేదానికి పొడిచిన శ్రీనివాస్కి లేని బాధ చంద్రబాబు నాయుడికి లోకేష్కి వచ్చిందంటే అర్థం ఏంటి?
చంద్రబాబు నాయుడు లోకేష్ బినామీ హర్షవర్ధన్ కాబట్టి, ఆ రెస్టారెంట్ వాళ్లే ఓపెన్ చేశారు కాబట్టి, అక్కడ ఎన్ఓసి సర్టిఫికేట్ ఇచ్చి ఏ కేసులు లేవని చెప్పి ఎయిర్పోర్ట్లోకి ప్రవేశాన్ని ఇచ్చింది కూడా హర్షవర్ధన్ లోకేష్ సహాయంతో కాబట్టి, కోడికత్తి ఎనిమిది నెలలుగా అక్కడ ఉంది అన్న విషయం హర్షవర్ధన్కి తెలిసినా కూడా పోలీసులకు చెప్పలేదంటే ఇది ప్లాన్ ప్రకారం జరిగింది కాబట్టే. సో వీటన్నిటికీ కారణం చంద్రబాబు నాయుడు లోకేష్ అనేది స్పష్టంగా అర్థమవుతుంది కాబట్టి ఈరోజు ఇంత గిలగిలా కొట్టుకుంటున్నారు. లేకపోతే మీకు బాధ ఎందుకు? మీ బాధ లేనప్పుడు ఆ కేసుని NIA కి అప్పగించాలి, అది రాజ్యాంగంలో ఉంది.